అమెరికాలోని ఓరేగాన్ రాష్ట్రంలో అరుదైన వ్యాధి కేసు నమోదైంది. ఓ వ్యక్తికి Bubonic Plague సోకినట్టు గుర్తించారు. పెంపుడు పిల్లి నుంచి ఆ వ్యాధి వ్యాపించి ఉంటుందని భావిస్తున్నారు. Bubonic Plague వల్ల ఒకప్పుడు యూరప్లో భారీ నష్టం జరిగింది. మధ్యయుగంలో యూరప్లో సోకిన ఆ ప్లేగు వల్ల సుమారు మూడో వంతు జనాభా మృతి చెందింది. దీన్నే బ్లాక్ డెత్గా వర్ణిస్తున్నారు. ఓరేగాన్లోని డీసెచూట్స్ కౌంటీలో తాజా కేసును గుర్తించారు. అతనికి ట్రీట్మెంట్ ఇస్తున్నామని అధికారులు చెప్పారు. బాధితుడి సమీపంలో ఉన్నవారిని గుర్తించి చికిత్స అందిస్తున్నారు. ఆ వ్యక్తికి చెందిన పెంపుడు పిల్లికి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు డాక్టర్స్ తెలిపారు. జంతువు నుంచి ప్లేగు వైరస్ సోకిన ఎనిమిది రోజుల తర్వాత మనిషిలో ఆ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. జ్వరం, బలహీనత, చలి, ఒళ్ళు నొప్పులు ఆ లక్షణాల్లో ఉన్నాయి. ప్రాథమిక దశలో Bubonic Plagueను గుర్తించి చికిత్స అందించాలి. లేదంటే అది సెప్టిసెమిక్ ప్లేగ్గా మారే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల రక్తంలో ఇన్ఫెక్షన్ అవుతుంది. అది ఊపిరితిత్తులను దెబ్బతీస్తుంది. పద్నాలుగో శతాబ్దంలో యూరప్లో వచ్చిన ఆ వ్యాధికి ఐదు కోట్ల మంది బలయ్యారు. అయితే ఓరెగాన్లో నమోదైన కేసు అత్యంత అరుదైనదని వైద్యులు చెబుతున్నారు. ఆ రాష్ట్రంలో చివరిసారి రెండు వేల పదిహేనులో ఆ కేసు నమోదైంది. Bubonic Plague antibiotics యుగానికి ముందే ఐరోపాలో మిలియన్ల మందిని చంపింది. ఆ సమయంలో ఎలుకలపై నివసించే ఈగల ద్వారా ప్లేగు వ్యాపిస్తుందని ప్రజలు గ్రహించలేదు. యునైటెడ్ స్టేట్స్లో తొలిసారి పంతొమ్మిది వందల సంవత్సరంలో ఎలుకలు సోకిన స్టీమ్ షిప్పుల ద్వారా మనుషులకు సంక్రమించింది. అలాగే చైనా, భారత్లో కూడా ఈ వ్యాధి ప్రబలి లక్షలాది మందిని బలి తీసుకుంది. ఈ రెండు దేశాల్లో కలిపి ఇప్పటివరకు దాదాపు కోటి ఇరవై లక్షల మంది మృత్యువాత పడ్డారు.